i mm -hmm. హలో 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 అప్ప దయచేసి మూర్తి గురు స్వామి గారిని కూడా ముందుకు రావాల్సింది కోరుతున్నాము చెత్త సామల వేణుగోపాల్ రెడ్డి గారిని కూడా ముందుకు రావాల్సిందిగా గోమాతించాల్సిందిగా కోరుతున్నాం స్వామి చేసినాం అప్ప స్వామి శ్వరణమయ్యప్ప నిజంగా ఒక గొప్ప సంకల్పంతో భావితరానికి గోమాత యొక్క ఆవశ్యకత తెలియజేసే ఉద్దేశంతో రానున్న రోజుల్లో గోమాత యొక్క విలువ ఎత్తుకుంటుందో మనం మాలా వేసుకున్నామన్నా ఇలాంటి శుభాకార్యాలు చేసుకున్నామన్నా నాకు పంచగవ్యాల ప్రాధాన్యత చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ పంచగవ్యాలు కేవలం దేశవాది గోమతతోనే మనకు సాధ్యమవుతుంది ఆ గోమాతలు రాను రాను అంత అంతరించిపోతున్న జీవుల్లో పడే సందిగ్ధిం ఉన్నాం కాబట్టి అలా జరగకుండా పూజ గురుదేవులు శ్రీ బాలకృష్ణ గురుస్వామి గారు మహాసంకల్పంతో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు పాద గోమాతతో భారత ప్రభుత్వంపై ఈ యొక్క విజయాన్ని తెలియజేసి గోమాతను జాతీయ ప్రాణిగా జాతీయ జంతువుగా గుర్తించే విధంగా తన ప్రాణం పోయినా కానీ గోవుని మా జాతీయ ప్రాణిగా అయ్యే వరకు నేను నిధుల పోను అని చెప్పేసి కంకణ భద్రులై వారింత పెట్టు మహాత్ కార్యానికి రావడం చాలా సంతోషం నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల యాత్రలో భాగంగా మన నిర్మల్కు రావడం నిర్మల్ ప్రజలందరూ చేసుకున్న అదృష్టంగా భావ భావించవచ్చు ఇంతటి మీ యొక్క పాదాలు అలాగే పవిత్రమైన ముక్కోటి దోదల కొలువైన గోమాత కూడా మా నిర్మల్లో అడుగు పెట్టడం నిర్మల్ ప్రజలంద సుభిక్షతను కోరుకుంటుందన్నట్టు మేము ఖచ్చితంగా అనుకుంటున్నాము స్వామి యశ్వరమయ్యప్ప సమస్త అయ్యప్ప భక్తులు అలాగే అయ్యప్ప సేవా సంధి గోమాత బంధువులు గోమాత భక్తులు హిందూ బంధువులు కూడా మీ యొక్క సంకల్పానికి కృతజ్ఞతలై వరమం తెలియజేసుకుంటున్నాము స్వామి యశ్వరమయ్యప్ప స్వామి శరణం స్వామి క్షణం స్వామి ఎప్పుడైతే బైక్ స్వామి సిగ్నల్ అన్నట్లేదు ప్లీజ్ ఓకే స్వామి అప్పేత భావించద్దు మన కార్యక్రమం మన అయ్యప్ప స్వామిని ఊరేగించాలి అంటేనే మన సన్నిధానంలో ఉన్నటువంటి పూర్తి స్వాములు కూడా అటెండెన్స్ లేదు అలాంటిది ఆయన కాశ్మీర్ నుండి కన్యా వరకు పాదయాత్ర ఎందుకు చెయ్యాలి ఆయన ఎందుకు చెయ్యాలి పాదయాత్ర రక్షించబడి రక్షించబడితే ఆ గోవు ద్వారా వచ్చే ప్రతి ద్రవ్యము మనందరినీ కూడా కాపాడుతుంది మనందరం కూడా భావి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉండడం కోసం తన తనువును మొత్తం వారితో పాటు ఆ గోడ కూడా నడవడం ఎప్పటికప్పుడు యొక్క సమాచారం అందుతూ ఇంత ఆనందం కలుగుతుంది అంటే ఆ వయసులో వారు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఆ ఆవును పట్టుకొని పాదయాత్ర చేస్తూ గో సంరక్షణ పొడవు వారు చేస్తున్నటువంటి కార్యం సామాన్యమైనటువంటి కార్యక్రమం కాదు మనం ఇక్కడికి ఆయన రావడం వల్ల ఏదో కాస్త ఉండటం ఏదో మనం కనీసం ఆయన నడిచినటువంటి దూరి దూరి కనీసం గోరంత కూడా కాదు మనం చేసినటువంటిది కేవలం హరిహర క్షేత్రం నుండి నిర్మల్ నగర వీధుల్లో తిరిగి మనకి చివరి హరి క్షేత్రం వెళ్ళడానికి ఇంత కష్టపడుతుంటే ఆయన భారతదేశంలో గోరు రక్షించబడాలి దేశం రక్షించబడాలి భారత పౌరులందరూ భారతీయులందరూ కూడా సుఖశాంతులతో విలసిల్లాలి అనేటటువంటి ఒక ప్రధానమైనటువంటి సంకల్పంతో వారు నెరవేర్చినటువంటి సంకల్పం సామాన్యమైనటువంటిది కాదు స్వామి శరణం మీకు అయ్యప్ప స్వామి కాదు ముక్కోటి దేవతల సర్వ ఆశీర్వచనాలు మీ మీద ఉంటాయి స్వామి సగం అయ్యప్ప మీరు ఖచ్చితంగా గో జాతీయ ప్రాణి గుర్తించుకుంటుంది అని ఈ అరా ఈ ఆరట్టు ముఖంగా మీకు తెలియజేస్తున్నాం పోరాటంలో మేము సైతం మీ వెంట నడుస్తాం కూడా మీకు మేము ఈ మాట ఇచ్చాం అదే మాటపై కూడా నిలబడతాం మీ యొక్క ప్రతిరోజు మీ కార్యక్రమాలను మేము అందరికీ కూడా షేర్ చేసుకుంటున్నాం ప్రతిరోజు మీ స్పందనను చూసి మాకు కూడా చాలా గర్వంగా అనిపిస్తుంది కాబట్టి మన కూడా వారి పెట్టామని ఉంటదని చెప్పేసి వారి కోనలో మనం కూడా రంగశామె చేసుకుంటామని చెప్పి ఒక్కసారి స్వామి శరణం కొనందరం కూడా వారికి చెప్పాలి స్వామి మరొకసారి బాలకృష్ణ స్వామి గారికి అది అయ్యప్పలందరికి తరపున మా తరపున నిర్మల ప్రజల తరపున బారామందనాలు తెలియజేస్తున్నాం స్వామి స్వరంప